బావా
ఆ,
ఇక్కడ దేవరకొండ వచ్చిన, అదే బెల్లంకొండ వచ్చిరా బావా?
తెలంగాణ వచ్చా? గోపిగాడు వచ్చిండా?
ఆ గోపి కూడా వచ్చాడు.
ఆ, పోయినావా ఇంటికి?
ఎక్కడది ఇల్లు తెలియదు కదా నాకు, ఇల్లు ఎక్కడది? మామయ్య పేరు చెప్పు ఒకసారి ఆయనకి.
మంత్రాలు.
మంత్రాలు. ఏది ఇల్లు? కారు కాడా?
చాలా కూడా ఉందా?
ఆ పసుపు డాబానా? సరే చెప్పాలి, వెళ్తున్నాలే. కెమెరాలు మొత్తం మట్టి అయిపోయింది. Hi friends, welcome back to our channel. Friends, మీరు తమ్నేల్ చూసారు కదా, మనందరికైతే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. రీసెంట్గా మన డ్రోన్ పోయింది తెలుసుగా మీకు. నాలుగేళ్ళ మన కష్టార్జితం చాలా బాగా ఉపయోగపడింది. ఆ డ్రోన్ మనం పల్నాడు ప్రాంతంలో బెల్లంకొండ కోట విడదీస్తున్నప్పుడు డ్రోన్ పోగొట్టుకున్నాం. మీరందరూ కూడా చాలా బాధపడ్డారు, నేను ఇంకా బాధపడ్డాను. అయితే ఆ డ్రోన్ అయితే దొరికింది మళ్ళీ. ఇప్పుడు నాకు నిన్నే ఫోన్ వచ్చింది డ్రోన్ దొరికిందని. ఆ డ్రోన్ ఎక్కడుందంటే, మనం కొండలు మొత్తం ఎత్తాం కదా, లోయలు సిగ్నల్ చూసుకుంటూ వెళ్ళాం కదా, కానీ అసలు ఆ కొండ మీదే అది లేదు. అది వచ్చేసరికి మనం పొలాల్లో నుంచి నడుచుకుంటూ కొండ ఎక్కింది చూసారా, ఆ పొలాల్లోనే పడింది. ఆ పొలం మళ్ళీ ఎవరిదే కాదు, మా బావ వాళ్ళ సొంత పొలం అది. చుట్టూ చాలామంది వేరు వేరు వాళ్ళ పొలాలు ఉన్నా కానీ అది వెళ్ళి మళ్ళీ మా పొలంలోనే పడిందంటే ఇంకా చూడండి మన అదృష్టం ఎలా ఉందో. సో మనం కష్టపడి కొన్నది, కష్టపడి మనం దాన్ని సంపాదించాం కాబట్టి అది తిరిగి ఎలా చేరాలో మన దగ్గరికి అలాగే చేరింది. మనం తిరిగిన గుళ్ళు, మనం మునిగిన నదులు, కోనేర్లు, మనం మొక్కిన దేవుళ్ళు అందరూ మనల్ని అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా మీరైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ డ్రోన్ కోసం అయితే వెళ్తున్నాను నేను. కానీ ప్రజెంట్ ఏంటంటే డ్రోన్ దొరికిందన్న ఆనందం కంటే డ్రోన్ అసలు ఇంతకీ పనిచేస్తుందా లేదా, ఎందుకంటే కొన్ని వేల అడుగుల ఎత్తు నుంచి డ్రోన్ కింద పడింది, మీరు కూడా చూశారు కదా. సో ఇప్పుడు ఆ డ్రోన్ వర్క్ అవుతుందా, పగిలిపోయిందా ఏంటి అనేది చాలా ఆలోచనలు అయితే మైండ్లో ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనం బెల్లంకొండ వెళ్ళి, మా బావ వాళ్ళ ఇంట్లోనే ఉంది డ్రోన్ కూడా, మొత్తం మా బంధువులే అంటే దాన్ని తీసుకుని వచ్చి జాగ్రత్తగా చోట పెట్టారు. ఫోన్లు చేసి చెప్పింది మొత్తం వాళ్ళే. అంటే మన వీడియో చూసి డ్రోన్ మా ఊరిదే ఇది పోయింది అని వాళ్ళు కనిపెట్టి మనకు ఫోన్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది ఇప్పుడు అది ఎక్కడుంది, ఏ పరిస్థితిలో ఉంది. వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు మంచిగా వీడియోకి లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
ఈ రోడ్డు మీకు గుర్తుందా? మనం మాచర్ల నుంచి గుంటూరు వెళ్తున్న రోడ్డు. దీన్ని వచ్చేసరికి బెల్లంకొండ అడ్ రోడ్ అంటారు. సరిగ్గా మన డ్రోన్ పోయి ఇరవై రోజులు అవుతుంది. నేను నా జీవితంలో నమ్మే ఒకే ఒక్క సిద్ధాంతం, అదే కర్మ. ఆ కర్మ నుంచి తప్పించుకోవడం దేవుళ్ళకే సాధ్యం కాలేదు, మనం ఎంత. అందుకే ఏదైనా తప్పు చేసే ముందు ఒకటికి పది సార్లు ఆలోచించుకోండి. ఖచ్చితంగా మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. అసలు మన డ్రోన్ శనివారం పోవటం ఏంది, ఆదివారం అదే డ్రోన్ ఇంకొకరికి దొరకడం ఏంటి, ఆ వ్యక్తి మా బావ అవ్వడం ఏంటి? చూడండి, ఆ కొండ చాలా పెద్ద కొండ, అంత ఎత్తు నుంచి పడిన drone ఖచ్చితంగా విరిగిపోవాల్సిందే. కానీ ఆ drone ఎక్కడుందో తెలుసా? అప్పుడే ట్రాక్టర్ దున్నిన మట్టిలో పడిందంట. కానీ అది తిరుగుతుందా లేదో, అంటే ఎగురుతుందా లేదో అని ఒక చిన్న డౌట్ మైండ్ లో అలాగే ఉంది. కానీ నిజం ఏంటంటే ఆ drone పోయిన రోజు కొంతమంది మేకలు కాసుకునే వాళ్ళకి, ఆవులు కాచే వాళ్ళకి ఆ ఊర్లో అక్కడక్కడ ఒక పది గ్రూపుల దాకా నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, దొరికితే నాకు ఫోన్ చేయండి, మీకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి drone తీసుకుని వెళ్తాను అని. కానీ నాకు ఎవరి నుంచి ఫోన్ వచ్చిందో తెలుసా? నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఫోన్ వచ్చింది మా బావ దగ్గర నుంచి. ముందు మన drone ఎలా ఉందో చూద్దాం.
అంటే ఇల్లు తెలియదు మనకి, అడ్రస్ కోసం. కొండ అదిగోండి, కొండ పక్కనే ఉన్నాం. బావా
ఆ,
ఇక్కడ దేవరకొండ వచ్చిన, అదే బెల్లంకొండ వచ్చిరా బావా?
తెలంగాణ వచ్చా? గోపిగాడు వచ్చిండా?
ఆ గోపి కూడా వచ్చాడు.
ఆ, పోయినావా ఇంటికి?
ఎక్కడది ఇల్లు తెలియదు కదా నాకు, ఇల్లు ఎక్కడది?
ఇల్లు తెలియదు. ఇప్పుడు అట్లానే స్ట్రైట్ గా పోలీస్ స్టేషన్ కాడికి పోవా?
పోలీస్ స్టేషన్ స్ట్రైట్ రోడ్డేగా, పోలీస్ స్టేషన్ ఏడుందిడా?
ఇప్పుడు మీరు మొన్న ఎట్లా పోయారు?
మన స్ట్రైట్ ఆ పక్క రోడ్ వచ్చాం బాబా. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏడా అన్న? ఇదేనా? ఆ పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నా.
అది సెంటర్, అది సెంటర్ లో ఉంది అది.
సెంటర్ కాదు. మామయ్య పేరు చెప్పు ఒకసారి ఆయనకి.
మంత్రాలు.
మంత్రాలు. ఏది ఇల్లు?
కారు కాడు
కారు కాడా?
చాలా కూడా ఉందా దాని పక్కన బాగుంది.
ఆ పసుపు డాబానా? సరే చెప్పాలి, వెళ్తున్నాలే.
సరే, thanks అన్న.
ఆ,
Thanks అన్న, లైన్లో ఉండు, వెళ్తున్నా.
ఆ.
ఓకే అన్న. ఇలేనన్నా ఇలేనన్నా పోయింది బా. ఫస్ట్ లైన్, ఫస్ట్ లైన్ పక్కన పొలాలు ఉన్నాయి. ఒక ఇంటి వెనకాల బ్లూ గేటు, ఇదే ఆపురా. రెండు బ్లూ గేట్లు ఇయ్యలే. ఉన్నాడా మామయ్య లోపల?
ఏమని దా కూర్చున్నాను, ఇక మాట్లాడు.
మాట్లాడు సరే. మంచి లాగు, కూలింగ్ ఉన్నాయి చల్లగా. చూడు మామయ్య, మన ఊరు ఇల్లు సరదాగా drone దొరికిందని సెంటర్గా
సెంటర్ బాని బారు పని బారు పని తిట్టుకోండి సెంటర్.
బారు బనీరా.
ఇప్పుడు మనం వెళ్తుంది ఎక్కడికో కాదు, drone దగ్గరికే. drone దొరికింది ఎవరికో కాదు, ఇప్పుడు మా మామయ్య ఉన్నాడు కదా, వాళ్ళ అన్నదమ్ముల పిల్లలకి దొరికింది. అప్పటికి చాలా మంది వచ్చి drone మాకు ఇవ్వండి అని అడిగారంట. కానీ ఆ drone ఎవరికి ఇవ్వకుండా ఇక్కడే ఇంట్లోనే పెట్టారు. అదే వేరే చేతిలో పడితే ఆ drone ఈ పాటికి సేల్ అయిపోయేది.
చెప్తుంది. వస్తా తీసుకొని రమ్మంటే తీసుకొని వస్తానని చెప్పాడు.
బాగా మట్టి అంటింది కదా, మట్టిలో పడిపోయింది కదా, దున్నిన మట్టిలో దున్నిన మట్టిలో పడటం వల్ల అట్లా అయిపోయింది అది.
ఆ, అవునవును అయిపోయింది. అవును.
అబ్బో మట్టి చూడు గోపి, కెమెరాలో మొత్తం మట్టి అయిపోయింది.
మెట్లు పట్టు
ఉమ్.
నీళ్ళే నాశనం బాబు.
ఉహుం, అట్టగా అదే అదే అదే.
మన కొండ మొత్తం తీసేది.
ఆహా. ఆ, అయితే తీసుకొస్తానన్నాడులే, వస్తాడంటే వాడు.
పోయిందా గిమ్మలు?
దాంట్లో కెమెరాలు ఉన్నాయంట.
అర్థం కావట్లేదు నాకు,
ఆ, తీసుకొస్తానన్నాడు చెప్పాడులే ఫోన్ చేసి.
ఆ కెమెరాలు కనీసం కెమెరాలు తీవాకు, ఏడు తీవాకు చెప్పు.
సౌండ్ వస్తుంది కదా. అరే ఇక్కడ ఏది ఇరిగింది ఇది?
చె- చెప్పాడులే, అవన్నీ డిలీట్ చేయి మా అమ్మ అని చెప్పాడులే, ఉంచమని చెప్పాడులే.
ఏంది మట్టిపోయిందా?
అది కింద పడ్డప్పుడే పగిలింది అది.
పగిలింది. అదే నేను పగిలిందే ఏందబ్బా అని.
ఉమ్, ఉమ్,
ఉమ్.
ఏది నువ్వు చెప్పింది కింద పడ్డప్పుడు?
కింద పడ్డప్పుడు
ఈ వెనకాలంతా డోములు బాగానే ఉన్నాయి, మనకు కావాల్సింది ఏందనుకున్నావు? ఇదిగో ఇది కెమెరా, ఇదే.
ఉహుం.
ఇదే పగిలింది అంటున్నా.
ఈ కెమెరా ఇదిగో సౌండ్ వస్తుంది చూడు.
ఇంతేనాక
ఇది మనం ఎగరేసిన దాకా అర్థం కాదు.
అట్నా
చూసిందాక అర్థం కాదు.
రిమోట్ కనెక్ట్ చేసి మనకి అన్నీ చూసుకొని.
అదేలే అదేలే. ఆ.
అది తిరుగు
ఇంతకుముందు సౌండ్ లేదు, కొంచెం ఇదిగో కిరు కిరు అని సౌండ్ వస్తుంది అంతే.
ఉమ్.
నిమ్మే దేంట్లో దేంట్లో ఉండేది.
మెమొరీ ఇదిగో ఇక్కడ
వెనక పక్క.
అక్కడ పెడతావా?
అదే ఉన్నాడులే
మనం తీసుకొని అన్నావుగా,
అది సూప్ అనమాట ముందు.
అబ్బాయి, తీ-
అది చూపు.
ఉమ్.
తీసుకొస్తాడంటే ఉందిలే అది కూడా.
సరే, లేకపోతే ఎవరన్నా గుంటూరు వస్తుంటే బస్సుకి ఇచ్చి పంపించినా నువ్వు అక్కడ తీసుకుంటావు.
ఆహా. అబ్బాయి హైదరాబాద్లో ఉండాడులే అబ్బాయి వస్తాడు.
మామూలు వీడియో లేకపోతే మాకు అవసరం లేదు, వీడియోలు ఉన్నాయని మెమరీ కార్డు కావాలంటున్నా అందుకే.
ఆహా, వీడియోలో ఏం చేయలేదు ఉన్నాయి అంటలే, తీ మాకమని చెప్పాడు.
వచ్చేట చేసేది ఈ అబ్బాయి మనోళ్ళ అబ్బాయి అంటే ఎక్కడ తిరిగాడ కర్ర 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 అంటుందంట కొద్దిగా పేపర్ కొద్దిగా లేచిందంట.
లోపల పేపర్లు వేసి వెళ్దాం ఇంటి దగ్గరికి వెళ్దాం. ఇంకా మనం drone దొరికింది
చిన్నగా అయింది.
కొంతలే. మనకేంటంటే drone మామూలుగా ఇట్లానే ఉంది, ఇది అనేది బాగా షేక్ అవుతుంది. లోపల ఒక చిన్న గరుకు గరుకు సౌండ్, మొత్తం లోపల దుమ్ముపోయింది. ఇది ఆన్ చేస్తే
ఉందిగా.
ఛార్జింగ్ ఉంది ఇంకా రెండు పాయింట్లు మనకి. ఇదిగో
ఆహా, ఎగురుతున్నాయి ఎగురుతున్నాయి.
ఇదిగో చూసా ఎట్లా కదులుతుంది. ఇదిగో లైట్ కూడా ఆన్ అయిపోయింది.
చూడు ఇది
అది అప్పుడుది ఆదివారం పెట్టిన ఛార్జింగ్ శనివారం, ఇప్పుడు కూడా లైట్ వెలుగుతూనే ఉంది, ఛార్జింగ్ ఉంది.
ఇరవై రోజులు అయిందా?
ఇరవై రోజులు అవుతుంది.
ఆ, ఇరవై రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది.
ఇప్పుడు కూడా ఉంచాలి.
ఇదిగో ఇది కెమెరా కొంచెం సౌండ్ వస్తుంది.
అది పేపర్ తగ్గుతుంది అట్లా కిందకి
పేపర్ తడుతుందిలే
పేపర్ కింద కింద పేపర్ ఒకటి తట్టుకుంది, బాగా
అది.
పేపర్ అది
మట్టిపోయింది.
ఆ బోల్ట్స్ అన్ని ఉప్పు తీసి లోపల నెడితే సెట్ అయిద్ది.
అంత మట్టి లోపల అంతా మట్టి కనపడుతుంది,
మట్టి మట్టి పోయింది.
వెర వెరపడాలి కదా, దువ్వ కొట్టుకొని,
ఆ,
చూపించింది అది అట్లా చూపిస్తుంది అనమాట.
బాగా మట్టిపోయి.
ఎందుకంటే గాలికి దోవ కొట్టుకొని అట్లా పోయింది అనమాట.
ఆ.
మనోడు రిమోట్ చేస్తే ఇక్కడే ఎగరేసేవాళ్ళం. ఇప్పుడు
నేను అక్కడిని ఇంటికి వెళ్ళకుండా ఇటు సైడ్ నుంచి వచ్చా, గుంటూరు వెళ్ళకుండా.
రూమ్కి వెళ్ళి రిమోట్ కనెక్ట్ చేస్తే అర్థమైపోతుంది.
ఉమ్.
వాడు ఎప్పుడు చేసుకొస్తాడు హైదరాబాద్
ఆ రోజు వెళ్తా వెళ్తా ఇదే రోడ్.
అది శనివారం తీసుకొస్తా అన్నాడు వాడు.
శనివారం వస్తాడు.
శనివారం ఎగరేసినప్పుడు పోయింది. ఆదివారం మళ్ళీ ఇంకొక ఇద్దరు తోడు తెచ్చుకొని నలుగురు ఎక్కాము. అప్పుడు కింద ట్రాక్టర్ తిరుగుతా ఉంది.
శనివారం శనివారం మీరు తిరిగారా?
అబ్బాయిలు కూడా రెండు టాటలు
శనివారం పోయింది మరి.
పొద్దున తిరిగారా?
అదే ఆదివారం కూడా
తిరిగాం.
ఆదివారం పొద్దున్నే దొరికింది ఇది.
ఆదివారం పొద్దున మేము కొండెక్కుతున్నప్పుడు కింద ట్రాక్టర్ ఒకటి అరక
మళ్ళీ ఎతుకుతున్నాం మేము,
అవును,
దున్నుతున్నారు.
వాళ్ళ టాటలు
అక్కడే
ఆ ట్రాక్టర్ అబ్బాయికే దొరికిందా?
వాళ్ళది.
అక్కడే.
మేము ఆ అబ్బాయిని అడుగుదాం అనుకోని కూడా ఎందుకు లేని మళ్ళీ కొండకే పోయినాం. ఆ అబ్బాయిని అడుగుంటే మాకు అప్పుడే అర్థమైపోయేది.
ఆ అబ్బాయి ఎట్టున్నాడు?
అయితే
ఎత్తు కదా పిల్లలు.
ఆ దూరంగా తోలుతున్నాడు, దూరంగా ట్రాక్టర్ దున్నుతున్నాడు.
కనపడలే, దూరంగా ఉన్నాడు.
టాటరు నువ్వు అన్నట్టు ఉంటాడు.
ఇటు ఉన్నట్టు ఉంటాడు.
నాలాగే ఉంటాడా?
అంటే బొద్దుకుంటాడు కొద్దిగా.
చూడండి.
మొత్తం మొక్కలు మొక్కలు బాగానే ఉంటాయి మావి కూడా.
అందరం మొహాలు ఒకటేగా.
కానీ కొద్దిమంది లేదు, ముక్కులు లేదు, ఇరికిపోతాయి.
ఏ అబ్బాయి నా ఈ కూడా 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 ఏంటో అబ్బాయి ఈ అబ్బాయి అన్నట్టు ఉంటాడు.
పిచ్చి కూడా ఇంకా చిన్న పెద్దోడు నువ్వు ఉన్నట్టు ఉంటాడు పెద్దోడు కూడా.
ఇప్పుడు మనకి మెమరీ కార్డు లేదు దాంట్లో. మెమరీ కార్డు మనోడు వేరే వాటికి తీసుకున్నాడు, మెమరీ కార్డు లేదు. ఆ మెమరీ కార్డులో మన drone రికార్డింగ్ ఎగురుకుంటూ పోయింది కదా, మొత్తం రికార్డింగ్ అయింది.
అది
అదంతా ఎక్కడ పడిపోయింది చెట్లలో మొత్తం రికార్డింగ్ ఉంటుంది. అది ఆ మెమరీ కార్డులో ఉంది. అతను మెమరీ కార్డు ఇచ్చాడు అనుకో మనకి, అప్పుడు తెలిసింది drone ఎటు ఎటు పోయింది, ఎక్కడ పడిపోయింది అనేది.
అప్పుడు తీసి తెలిసింది.
చేసుకొస్తాడు
తాగతమ్మా.
చేసుకొస్తాడు.
తీసుకొస్తాను. ఎక్కడికి పోతుంది నెమలి కార్డు? అసలు ఎట చెవకని చెప్పారుగా, నెమలి కార్డులో ఉండి అవతల మనుషులు చెప్పారు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మొత్తానికైతే మన drone మన చేతికి అయితే వచ్చింది. ఒకసారి చూడండి,
కాకపోతే ఒక్కటే టెన్షన్ ఇప్పుడు, అసలు ఇది పని చేస్తుందా లేదా అనేది. దొరికిన ఆనందం బాగానే ఉంది అంతా, అమ్మయ్య drone మన drone మన చేతికి వచ్చింది దేవుడి దయ వల్ల అనుకున్నాం. కానీ కొంచెం సౌండ్లు వస్తున్నాయి దీంట్లోంచి, అంటే అంత ఎత్తు నుంచి పడింది కదా. మరి ఆ టయానికి సెన్సార్లు కింద పడేటప్పుడు ఇలా మనకి ఇక్కడ దాకా రాగానే ఇట్లా స్లోగా దిగిద్ది. అలా దిగిందో లేదో మనకు తెలియదు. లోపల మాత్రం మట్టి చాలా పోయింది. సరే ఒకసారి రిమోట్ కనెక్ట్ చేసి చూద్దాం.
ఒకసారి చూద్దాము. కానీ మన అదృష్టం ఏంటంటే మనకి శనివారం drone పోయింది, ఆదివారం మనం వెతికాం. ఆదివారం మధ్యాహ్నానికి వాళ్ళకి ట్రాక్టర్ పొలం దున్నుతున్నారు, వాళ్ళకి దొరికింది. సో ఆ రోజు ఏంటంటే వాన అసలు పడలేదు. వాన మన అదృష్టం ఏంటంటే వాన పడలే.
పర్లేదు, అది
వాన పడితే మొత్తం కూడా మట్టిలో కూరుకొని పోయి బురద బురద అయిపోయి మొత్తం కూడా చెడిపోయేది, చాలా కాస్ట్ అయితే పడేది.
మట్టి బురద బురద అయ్యేది లోపల. ఇంకోటి ఏంటి, చుట్టూ ఎంతమంది క్యాస్ట్ వాళ్ళ పొలాలు అన్నీ చాలా ఉన్నాయి కదా, చాలా మంది పొలాలు ఉన్నాయి అక్కడ. చాలా మంది అంటే క్యాస్ట్ వాళ్ళ కులాల వారి చాలా మంది ఉంటారు కదా ఊర్లో. సో కానీ అది మా బావ చేలోనే పడింది. సో చూడండి, మనకు రాసి పెట్టుంటే యాడికి పోదు, తిరిగి మన దగ్గరికి వచ్చిందంటే ఇదే మరి ఇంకా దానికి ప్రూఫ్. సరే ఓపెన్ చేద్దాం కదా మనం. మనకేంటంటే ఇందులో ఉన్న మెమరీ కార్డు లేదు, ఆ టైంకి రికార్డింగ్ అవుతుంది. ఆ మెమరీ కార్డు మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక బావ ఆయన తీసుకెళ్ళాడంట. మెమరీ కార్డు అంటే drone అప్పుడు మందని తెలియదు కదా, అది తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయింది. అది ఇంకో రెండు రోజులు వస్తుంది. దానిలో మనకు ఒరిజినల్ వీడియో మొత్తం ఉంటుంది. అసలు ఇప్పుడు కెమెరా రికార్డింగ్ చేస్తే కెమెరా పనిచేస్తున్నా లేదని వేరే మెమరీ కార్డు ఒకటి వేస్తున్నా.
సౌండ్ అయితే వస్తుంది మరి,
సౌండ్ వస్తుంది, బాగానే యాక్టివ్ అవుతుంది. ఒకసారి పట్టుకో దీన్ని ఎట్లా, గిమ్మలు కూడా బాగానే ఉంది.
గింబల్ కూడా బాగానే వర్క్ అవుతుంది.
చూసారా గాయ్స్, drone అయితే మొత్తానికి రికార్డింగ్ కూడా బాగానే జరుగుతుంది, బాగానే ఉంది. ఒకసారి ఒక చిన్న క్లిప్ ట్రై చేద్దాం.
రికార్డు బాగానే ఉంది, స్మూత్గానే ఉంది, క్వాలిటీ.
స్మూత్గా అంతా బాగానే ఉంది, క్వాలిటీ కూడా అదిరిపోయింది. ఆహా, మొత్తానికి ఫుటేజ్ అయితే చాలా బాగా వచ్చింది. drone పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంకా మనకేంటంటే బ్యాలెన్స్ ఏం లేదు, కొంచెం మట్టి పోయింది, దాన్ని కొంచెం పై పైన తీసేసి క్లీన్ చేసుకుంటే drone అయితే వర్క్ అవుతుంది గాయ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే దగ్గర దగ్గర మనం మళ్ళీ ఇప్పుడు drone ఫిఫ్టీ థౌసండ్కి రావట్లేదు, ఇప్పుడు వన్ ల్యాక్ పైన పెట్టాలి. మనం జాగ్రత్త వాడుకుంటే ఇంకా ఇది రెండు సంవత్సరాలు వస్తుంది. మా దగ్గర ఎక్స్ట్రా బ్యాటరీలు కూడా అలాగే ఉన్నాయి, ఎక్స్ట్రా రెక్కలు ఉన్నాయి, ఇంకా రిమోట్కి సంబంధించిన పార్ట్లు కూడా ఇంకా అలాగే ఉన్నాయి. ఈ రోజుల్లో కూడా దొరికిన వస్తువుని తిరిగి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అందులోనూ ఒక drone దొరికితే తిరిగి మా దాకా రావడం అంటే అసలు చూడండి ఎట్లా ఉందో. వేరే ఎవరికి దొరికినా కానీ drone మా చేతికి మాత్రం వచ్చేదే కాదు అసలు, నాకు తెలుసు. అప్పటికి మేము drone మీద ఆశలు వదిలేసుకున్నాం, ఇంకా అయిపోయింది, కొత్త drone ఎలా కొనాలి. చాలా మంది మన సబ్స్క్రైబర్లు drone పోయిందనగానే డబ్బులు కొడతాము, మీ వాట్సాప్ నెంబర్ ఫోన్పే నెంబర్ పెట్టినారు. కానీ నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే ఒక రెండు నెలలు కష్టపడి నేనే మళ్ళీ drone కొనుక్కుందాం అనుకున్నాం. మిమ్మల్ని డబ్బులు అడిగితే ఇంక ఎప్పుడంటే ఏదైనా ప్రాణం మీదకి వచ్చిందంటేనే మీ హెల్ప్ తీసుకుంటా, కానీ డ్రోన్లకి ఫోన్లకి మీ హెల్ప్ తీసుకోవాలని నేను అసలు అనుకోలేదు. అందుకే మిమ్మల్ని మెసేజ్ పెట్టా, నాకు అసలు ఏ డబ్బులు మీరు కొట్టొద్దు వద్దని చెప్పేసా మీకు. కానీ మా బంధువులకి మా పొలంలో మా బంధువులు దొరికి వాళ్ళు నా వీడియో చూసి ఇది మనోడిదే పోయిందంట అని చెప్పి నాకు ఫోన్ చేసి బెల్లంకొండ వెళ్ళి మధ్యాహ్నం drone తీసుకొని వచ్చి అంతా అసలు ఎలా ఒక కోఇన్సిడెన్స్ లాగా ఇంకా మన సొమ్ము మనకే రాసి పెట్టింది, ఇంక ఎవరు తినే భాగ్యం లేదన్నట్టు మనకే వచ్చింది తిరిగి. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంకా మన వీడియోస్ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా drone లేదు, డిసప్పాయింట్ అయ్యి మనం లోకల్ చుట్టుపక్కలే తీస్తున్నాం. కానీ ఇప్పుడు drone వచ్చేసింది, ఇక వీడియో మళ్ళీ ఏమాత్రం తగ్గేది లేదు, అన్నీ బాగుంటాయి. కాదు ఈ ఇది బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మనకి ఏదైనా వస్తువు దొరికినప్పుడు వేరే వాళ్ళదైతే అది వాళ్ళదే అని తెలిసినప్పుడు తిరిగి ఇస్తే, మన వస్తువు ఏదైనా పోతే అది తిరిగి మనకే చేరుకుంటుంది ఎప్పటికైనా. అదే అంటే మన కర్మను నమ్ముతాం కదా, సేమ్ ఇదే జరిగింది. నేను ఎప్పుడైనా కానీ ఏరే వాళ్ళ వస్తువు నా దగ్గర అసలు ఎప్పుడూ పెట్టుకోలేదు. ఎవరితోనైనా కానీ నేను మంచిగానే ఉంటా. తిరిగి నాది నా దగ్గరకు వచ్చడానికి కారణం కూడా అదే. సో మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉన్నాం అందరం కూడా. మా ఫ్రెండ్స్ కూడా అందరూ ఫుల్ హ్యాపీ. నలుగురు వెళ్ళి కష్టపడి రెండు రోజులు ఎతికాము. సో చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు అందరం అయితే. సరే, వీడియోకి అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. అసలు ఇదంతా చూసి మీకు ఏమనిపిస్తుందో ఒక మంచి కామెంట్ రూపంలో చెప్పండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.